హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ దెబ్బకు దెబ్బ. ఊరికి దూరంగా ఉన్న చిట్టడవిలో ఒక పొడవాటి చెట్టుపై రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకుని సంతోషంగా ఉండేవి. అదే చెట్టుపై రెండు పిచ్చుకలు కూడా నివసించేవి. అవి ఎంతో ఇష్టంగా ఆ చెట్టుపై గూడును కట్టుకున్నాయి. కొంతకాలానికి ఆడపిచ్చుక రెండు గుడ్లను పెట్టింది. వాటిని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఎప్పుడూ వాటి దగ్గరే ఉండేవి ఆ పిచ్చుకలు. అదే అడవిలో ఒక ఏనుగు ఉంది. తాను బలశాలిననే గర్వం దానికి ఉండేది. ఎవ్వరినీ లెక్క చేసేది కాదు. చిన్న చిన్న చెట్లను పీకి పారేసేది, జంతువులను భయపెట్టేది. ఒకరోజు ఏనుగు దగ్గరలో ఉన్న కొలనులో స్నానం చేసి వెళ్తూ పక్షులు నివసించే చెట్టు దగ్గర ఆగింది. పొడవుగా ఉన్న ఆ చెట్టును చూసి, ఈ చెట్టు నాకన్నా పెద్దగా ఉంది, దీన్ని పీకి పారేస్తాను అని తొండంతో లాగడం మొదలుపెట్టింది. అది చూసిన పిచ్చుకలు ఇతర పక్షులు భయంతో వణికిపోయాయి. ఏనుగు దగ్గరికి వెళ్ళి, మా గూళ్ళు దెబ్బతింటాయి, చెట్టును అలా ఊపద్దు అని వేడుకున్నాయి. పిచ్చుకలు సైతం తమ గుడ్లు పాడిపోతాయని వేడుకున్నాయి. కానీ ఏనుగు వినలేదు. ఇంకా గట్టిగా చెట్టును ఊపింది. దాంతో గుడ్లతో సహా గుళ్ళన్నీ కిందపడి పగిలిపోయాయి. వాటిని చూసి పిచ్చుకలు విలవిల్లాడిపోయాయి. గుడ్లు పగిలిపోవడంతో పాటు గూడు చెదిరిపోవడంతో కోపంగా రగిలిపోయాయి. ఎలాగైనా ఏనుగు పీడ వదిలించుకోవాలని పక్షులన్నీ నిర్ణయించుకున్నాయి. ఏం చేయాలో చెప్పమని గుడ్లగూబను సలహా అడిగాయి. ఏనుగు సంగతి నాకు వదిలేయండి అంది గుడ్లగూబ. మరుసటి రోజు గుడ్లగూబ తన స్నేహితులైన దోమ, కప్ప, వడ్రంగిపిట్ట సహాయంతో ఒక పథకం వేసింది. ఏనుగు విశ్రాంతి తీసుకుంటున్న చోటుకి అవన్నీ వెళ్ళాయి. అక్కడ దోమ ఏనుగు చెవు దగ్గరకు వెళ్ళి వినసొంపైన శబ్దం చేసింది. ఆ శబ్దానికి ఏనుగు కళ్ళు మూసుకుంది. వెంటనే వడ్రంగిపిట్ట ఏనుగు రెండు కళ్లను తన ముక్కుతో పొడిచేసింది. ఆ బాధ భరించలేక ఏనుగు కొలను వైపు పరుగులు తీసింది. ఏనుగును దారి మళ్లించడం కోసం కప్ప కొండ చివరన రాయిపై ఉండి అరవసాగింది. కప్ప అరుపులు విన్న ఏనుగు కొలను ఆ వైపే ఉందని భావించి అటుగా పరిగెత్తి కొండపై నుంచి పడిపోయింది. అప్పటి నుంచి అడవిలో జంతువులన్నీ సంతోషంగా జీవించాయి. ఎప్పుడైనా సరే ఒకరికి హాని చేయాలని చూస్తే ఎవరికైనా ఇలాంటి శాస్త్రే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.